Bāpaṭla జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య ఆధ్వర్యంలో ఐదవ వార్డు కౌన్సిలర్లు సూరగాని లక్ష్మీకుమారి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎంఎం కొండయ్య, సూరగాని లక్ష్మీకుమారిలు మాట్లాడారు. బీసీలకు అండగా ఉంటామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ ఆచరణలో అది శూన్యమైంది. యాభై కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేశారు, ఫలితం శూన్యం. బీసీలకు ఏ పథకం కింద లబ్ధి పొందలేరు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు ఎంఎం కొండయ్యకు ఓట్లు వేసి గెలిపించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గొడుగుల గంగరాజు, సూరగాని నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేపిస్తే బాగుంటుందని ఇప్పుడు ఆల్రెడీ ఇక అమ్మాయికి వేస్తే మరి మళ్ళీ ఇబ్బంది వస్తుంది. మళ్ళీ చంద్రబాబు చేయించుకుంటే సరిపోతా. రైట్, నమస్కారాలు. మీరు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన ఏ రకంగా ఈ ఐదు సంవత్సరాల పదకొండు నెలలు, సార్ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం ఎట్లా గడిచింది, ఆయన ఎక్కడన్నా అభివృద్ధి అనేది ఎక్కడన్నా కనపడిందా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు యొక్క గొప్పతనం, తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి జరగబోయే ప్రయోజనాలు అందరికీ అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తాడు, ఈ రాష్ట్రం ఏదో ముందుకెళ్తుంది, అభివృద్ధి జరుగుతుందని అందరూ ఊహించారు. కానీ ఇప్పుడు భిన్నంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పైపెచ్చి ఇంకోటి కూడా ఏంటంటే ప్రశ్నించే వాడిని ఇబ్బంది పెడతాం. ఆయన ఎవరినైనా.
నేను తెలుగుదేశం పార్టీలో కొండయ్య గారు ఆహ్వానం మేరకి ఇక్కడికి వచ్చి చేరటం జరిగింది. మరి మూడు సంవత్సరాలు నుంచి మనము ఆ పార్టీలో, వైఎస్ఆర్ పార్టీలో నేను కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. అందరూ అది మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అది చేస్తారు ఇది చేస్తారు అని చెప్పనని అనుకుంటా ఆశించారు. కానీ మరి మనకి రాజధాని తీసుకొస్తానన్న రాజధాని తీసుకొని రాలేదు. మరి అట్లాగే ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు, దాని మాట లేదు. అంటే మీరు అన్నీ కూడా లేదు లేదు అని టిక్ చేసుకుంటా ఉండండి. అవన్నీ కూడా వాళ్ళు జాబ్ క్యాలెండర్ అన్నారు, అది లేదు. రోడ్లు అన్నారు, మరి ఈ రోజున రోడ్ల మీద ప్రయాణం చేస్తుంటే పల్లెటూరుల్లో కూడా మనం ఏ విధంగా వస్తున్నామో మరి లేదు. మరి సిటీల్లో కూడా ఎట్లా వస్తున్నామో, రోడ్లు మరి ఎంత గుంతలమయం అయిపోయినాయో. అదే కొన్ని చోట్ల అయితే వర్షాలు పడితే పడవలు వేసుకొని వెళ్ళే పరిస్థితిగా అనిపిస్తూ ఉంటుంది.
మరి అన్ని పనులు కూడా చేస్తానన్న ఆయన మరి జాబులు పిల్లలు చదువుకొని వాళ్ళకి నిరుద్యోగ భృతి అని చెప్పని.
చిలకలూరుపేట నియోజకవర్గంలో అవినీతి మంత్రి బినామీ ఆటలు సాగవని మాజీ మంత్రి కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు తనయుడు శరత్ హెచ్చరించారు. ఎడ్లపాడు మండలం లింగారావుపాలెం మైదవోలులో తన తండ్రి ప్రత్తిపాటి పుల్లారావుకు మద్దతుగా శరత్ ప్రచారం చేపట్టారు. ఇంటింటికి తిరిగి స్థానికులను ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన చిలకలూరుపేటకు గాని పల్నాడు జిల్లాకు కానీ ఇప్పుడు కావాల్సింది నీళ్లు, అభివృద్ధి, ఉద్యోగాలు, ఉపాధి తప్ప రౌడీజం, మద్యం ప్రవాహం, గంజాయి, మాదక ద్రవ్యాల ముప్పు కాదని తెలిపారు. ఇరవై ఐదేళ్లుగా గెలిచిన ఓడిన ఈ ప్రాంతం కోసం ప్రత్తిపాటి నిలబడిన తీరు, చేసిన అభివృద్ధి, గడిచిన ఐదేళ్లుగా వైకాపా అవినీతి మంత్రి చేసిన అరాచకాలు, మోసాలు గమనించి ఎన్నికల ప్రజలు నిర్ణయం తీసుకోవాలని తెలియజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా ప్రత్తిపాటిని, ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయల్ని గెలిపించాలని కోరారు.
రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు.
విధ్వంసకరమైనటువంటి పాలన కొనసాగింది. మరి ఒక్కసారి ఆలోచించండి, గత ఐదు సంవత్సరాలుగా మన మైదవోలు గ్రామంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా? ఒక్కసారి ఆలోచించండి. మరి ప్రత్తిపాటి పుల్లారావు గారు ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఆలోచించండి. ఈ గ్రామంలో సిమెంట్ రోడ్ల నిర్మాణం బీసీ సోదరులందరికీ, ఎస్సీ సోదరులందరికీ పెన్షను నాలుగు వేల రూపాయలు రావాలంటే.